ఇదిగోండి, మనం ఎటుపాలంటే తెంపుతామో తెంపిన సైడ్ మనం పెట్టుకోవాలి పైకి. ఇప్పుడు కప్పేద్దాం ఇదంతా. ఇలా చేసుకోవాలి. ఇందులో నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్ళు పోతుంది ఇందులోనే. చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ఈ కొబ్బరి పాలతో కొబ్బరి పువ్వు చేయ చేయబోతున్నాం. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. ఈ కొబ్బరి పువ్వు రాయ్ కోనసీమ దుక్కు చాలా ఫేమస్ ఇది. కాకపోతే మనం కూడా అది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పళ్ళు ఉన్నాయి కదా, ఇలాంటి పళ్ళతోటి మనం భూమిలో ఇవి ఉడిస్తే మనకి ఒక రెండు మూడు నెలల్లో మనకి అది కొబ్బరి పువ్వు అవుతుంది. ఇప్పుడు మనం కూడా ఈ వీడియోలో చేద్దాం. మీకు ఈ ఈ వీడియోలోనే మొత్తం ఇది ఉడిసిన నుంచి మొత్తం అది పువ్వు తీసిన వరకు మొత్తం మైన్ వరకు అంత కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇంక లేట్ చేయకుండా ఇవి ఇప్పుడు ఉడుద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పాతపోతున్నాం. ఇవి ఇక్కడ ఆల్రెడీ కొంచెం చెక్కాను. ఇక్కడ ఇప్పుడు గుమ్మి తవ్వాలి. ఇది రాయలు ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, మొత్తానికి గుమ్మి తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పళ్ళని ఉడిచేద్దాం. నీళ్ళు ఉన్నాయి ఇట్లా బాగా ఎండిపోయినాయి ఇవి. ఇదిగోండి, మనం ఎటుపాలంటే తెంపుతామో తెంపిన సైడ్ మనం పెట్టుకోవాలి పైకి. ఇప్పుడు కప్పేద్దాం ఇదంతా.
ఇలా చేసుకోవాలి. ఇందులో నీళ్ళు ఉంటాయి. మనం ఇక్కడ నీళ్ళు తెచ్చిపోస్తాను ఇప్పుడు. కొంచెం మనం నీళ్ళు పోదాం ఇందులోనే. నీళ్ళు పోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, పాతడం అయితే అయిపోయింది. ఇంకో రెండు మూడు నెలల తర్వాత వచ్చి చూద్దాం. మీకు ఇంకో వీడియో కాదు, మొత్తం ఈ వీడియోలోనే మీకు చివరి వరకు మొత్తం మళ్ళీ తీసిన వరకు చూపిస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి పాతి ఏదైతే రెండు నెలలు అవుతుంది, ఇప్పుడు తీయడానికి వచ్చాను. ఆల్రెడీ మనం రెండు పాతాం కదా, ఒకటి తీసాను అంతే, ఒకటి తీసి నాలుగు రోజులు అవుతుంది. ఎందుకంటే ఇవి అయ్యే తెచ్చారు కదా, ఒకటి తీసాను, అందుకే అప్పుడు రెండు రెండు ఒడిచాను. ఇంకోటి ఏమో ఇది అయ్యే ఉంటుందో తెలియదు కానీ ఒకటైతే మొన్న తిన్నాను, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకోటి ఉంది కదా, తీస్తాను. ఇదిగోండి వచ్చింది. ఇది తీరుతున్నా.
ఫ్రెండ్స్ ఇదిగోండి వచ్చిందనమాట. ఇది పైకి మొలకెత్తింది, చాలా గట్టిగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇందులో పువ్వు అయితే లేదు. ఇదిగోండి ఇక్కడే కొంచెం పువ్వు ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, నేను మొన్న లాగిన దాంట్లో పువ్వును, నేను ఇందులో ఉన్న పువ్వు లేదు. ఇంకా కొంత రెండు ఉంటే అయ్యి ఉన్నాయేమో, కానీ నేనే తొందరపడి లాగాను అనమాట. చాలా తప్పు అయిపోయింది అనమాట. ఇందులో కొంచెం చిన్న పువ్వు ఉంది కదా, అది లాగుదాము. ఇదిగోండి చాలా చిన్నగా ఉంది, ఇంక సగం ముక్క ఇందులోనే ఉంది. మొన్న తిన్నాను, పర్వాలేదు, కొంచెం బాగుంది. ఇది రెండోసారి తినడం, అది మొదటి తిన్నాను కదా, ఇది రెండోసారి. చాలా బాగుంది. ఇందులో ఇంకా కొబ్బరికాయ అయితే ఎలాగుందో అలాగే ఉంది. మేము కూడా పర్వాలేదు, ఇవి కూడా తినొచ్చు, మంచిగానే ఉన్నాయి కొబ్బరికాయలు. పువ్వు అయితే చిన్నదయ్యి ఉన్నాను, నేనే తొందరపడి తెంపాను మొత్తం. ఇదిగోండి చాలా చిన్న మొలకెత్తుంది. మినిమం ఇది ఒక జాండైనా ఉండాలి, పైకి రావాలి. కాకపోతే వర్షాలు పడడం లేదు, ఇవి ఇంకా ఎండిపోయి పోతాయని తీసాను, లేకపోతే ఇంకొన్ని ఉంటే ఉంచుదామనుకున్నాను, కానీ నేను కూడా కొంచెం తొందరపడ్డాను. ఓకే, నాకు తెలిసింది అనుకుంటున్నాను, ఇలాగే అవుద్ది అనుకొని కొంచెం తొందరపడకుండా దాదాపుగా ఒక మూడు నెలల పైనే ఉండాలి, లేదంటే ఇలాగ అయిపోద్ది అనమాట. మొన్న కొంచెం పెద్ద పువ్వు అయ్యాను ఇంకొక దాంట్లోన, మరి ఇందులో ఎందుకు కావాలో నాకు తెలియదు. దానికి కూడా ఎంత మొలకే ఉన్నావు కానీ పువ్వు మాత్రం లోపల అయిపోయింది. ఇందులో ఇంకా నీరున్ను, మరి ఎందుకు కాలేదు ఏటో కొంచెం తొందరపడ్డాను, దాంట్లో ముందు అయిపోయింది, అందులో అవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, నేను గేట్ చేయలేం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాంటి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.